అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 22వ శ్లోకము భావంతో. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవిం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. భావము: తల్లి భవాని, ముకుంద బ్రహ్మేంద్రులు వారి రత్నమయ కిరీటములతో నీ పాదపద్మములకు హారతి పట్టి నీ సాయుధ్య పదవిని కోరుచున్నారు. నేను నీ దాసుడను, నన్ను కటాక్షింపుము అని నీ భక్తుడు ఉపాసకుడు ప్రార్థించబోయి తల్లి భవాని అంటూ తన మనసులోని భావనలను మాటలలో చెప్పబోతుండగానే అతడి భక్తికి మెచ్చి నీ అపార కరుణను అతనిపై వర్షించి అతనికి నీవు నీ సాయుధ్య పదవిని అయాచితంగా ప్రసాదిస్తావు. శ్రీమాత్రే నమః.